అందరికీ నమస్కారం. హిందూ టెంపుల్స్ గైడ్కి స్వాగతం. శంకరాచార్య విరచిత శివానందలహరి ప్రస్తుతం మనం నేర్చుకుంటున్నాం. ఇంతకు ముందు వీడియోలో అరవైవ శ్లోకం వరకు నేర్చుకున్నాం. ఈ వీడియోలో అరవై ఒకటవ శ్లోకం నుంచి డెబ్భైవ శ్లోకం వరకు మనం నేర్చుకుందాం. నేను ముందుగా ఒకసారి శ్లోకాన్ని పూర్తిగా చదివి వినిపిస్తాను. తర్వాత ఒక్కొక్క పదాన్ని పలికించే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత మరలా ఒకసారి మనందరం కలిసి శ్లోకాన్ని తిరిగి చదువుదాము. ఒక్కొక్క శ్లోకాన్ని మూడు సార్లు చదవాలి అన్న నియమం గనక మీరు పెట్టుకున్నట్టయితే మీకు తప్పులు లేకుండా చక్కగా పూర్తిగా శివానందలహరి నేర్చుకోవడం అనేది చాలా సులభంగా సాధ్యపడుతుంది. అరవై ఒకటవ శ్లోకం. అంకోలం నిజ బీజ సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి హయథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. మొదటి లైన్ చూడండి. అంకోలం నిజ బీజ సంతతి రయస్కాంతోఫలం సూచిక. రెండవ లైన్ సాధ్వి నైజ విభుం లతా క్షితిరుహం సింధు సరిద్వల్లభం సరిద్వల్లభం సరిద్వల్లభం. మూడవ లైన్ ప్రాప్నోతీహ యథా తథా. జాగ్రత్తగా, యథా తథా కాదు, యథా తథా పశుపతే పాదార విందద్వయం. నాలుగవ లైన్ చేతో వృత్తి రూపేత్య తిష్టతి తిష్టతి సదా సా భక్తి రిత్యుచ్యతే రిత్యుచ్యతే. జాగ్రత్తగా, రెండు పదాలే ఉన్నాయి, కొంచెం కష్టంగా. మొత్తం అంతా శ్లోకం ఈజీగానే ఉంది కదా. ఇప్పుడు నాతో పాటు కలిపి మీరు కూడా చెప్పే ప్రయత్నం చేయండి. అంకోలం నిజ బీజ సంతతిరయస్కాంతోపలం సూచికా సాధ్వీ నైజ విభుం లతాక్షితిరుహం సింధు సరిద్వల్లభం ప్రాప్నోతి హయథా తథా పశుపతేః పాదారవిందద్వయం చేతో వృత్తిరూపేత్య తిష్టతి సదా సా భక్తిరిత్యుచ్యతే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం.
అరవై రెండవ శ్లోకం నేర్చుకుందాం. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్ఛాదనం వాచా శంఖముఖే స్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి. మొదటి లైన్ ఆనందాశ్రుభిరాతనోతి, ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్య నైర్మల్యతశ్ఛాదనం. శాకి ఒత్తు చావత్తుంది కాబట్టి ఛాదనం అనాలి, నైర్మల్యతశ్ఛాదనం. రెండవ లైన్ వాచా శంఖముఖే శంఖ ముఖే స్థితైశ్చ. తర్వాత జఠరాపూర్తిం చరిత్రామృతైః. రెండవ లైన్లో చాలా ఒత్తులు ఉన్నాయి. వాచ శంఖ ఒకటి, ముఖే రెండు, స్థితైశ్చ స్థీకి ఒత్తు మూడు, జఠ జఠరా నాలుగు. తర్వాత మూడవ లైన్ రుద్రాక్షై రుద్రాక్షైర్భసితేన రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావన. నాలుగవ లైన్ పర్యంకే వినివేశ్య భక్తి జనని భక్తార్భకం రక్షతి. ఇప్పుడు నాతో పాటు కలిపి చెప్పండి మీరు కూడా. ఆనందాశ్రుభిరాతనోతి పులకం నైర్మల్యతశ్ఛాదనం వాచా శంఖముఖే స్థితైశ్చ జఠరాపూర్తిం చరిత్రామృతైః రుద్రాక్షైర్భసితేన దేవవపుషో రక్షాం భవద్భావనా పర్యంకే వినివేశ్య భక్తి జననీ భక్తార్భకం రక్షతి. ప్రతి ఒక్క శ్లోకాన్ని ఎంత సులభంగా ఉన్నా సరే మూడు సార్లు చదవాలి అనే ఒక నియమం కనుక మీరు పెట్టుకున్నట్టయితే ఎక్కడా కూడా మీకు తడబాటు లేకుండా చక్కగా చదివేయగలుగుతారు పూర్తిగా వంద శ్లోకాలు కూడా. ఎందుకంటే సాధన అంటారు. సో అలా ఒక్కొక్క శ్లోకాన్ని మూడు మూడు సార్లు చొప్పున చదవండి. అలా పది శ్లోకాలు అయిపోయిన తర్వాత మళ్ళీ పది శ్లోకాలు అరవై ఒకటి నుంచి డెబ్బై వరకు ఒకసారి ఒక్కసారి చదువుకోండి, అంతే మీకు వచ్చేస్తుంది. తర్వాత వీడియోలో మళ్ళీ పది. ఈ విధంగా ఒక్కొక్క శ్లోకాన్ని మూడు మూడు సార్లు చొప్పున నేర్చుకునే దశలో గనక మీరు అలాగా మూడు మూడు సార్లు చదవడం అనేది అలవాటు నియమం గనక పెట్టుకున్నట్టయితే అసలు తప్పులు లేకుండా ఎప్పుడంటే అప్పుడు చక్కగా మీరు పారాయణ చేసుకోగలుగుతారు. ఇది చాలా సులభంగా నేర్చుకునేటటువంటి విధానం అన్నమాట. తర్వాత శ్లోకం అరవై మూడవ శ్లోకం మనం నేర్చుకుందాం. అరవై మూడవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరోత్యహో వనచరో భక్తావతంసాయతే.
చాలా సులభంగానే ఉంది, అయినప్పటికీ ఒక్కొక్క పదాన్ని ప్రత్యేకించి మనం పలుకుదాము. చూడండి, మొదటి లైన్ మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే. రెండవ లైన్ గండూషాంబు నిషేచనం పురరిపోర్ దివ్యాభిషేకాయతే. పురరిపోర్ దివ్యాభిషేకాయతే. మూడవ లైన్ కించిద్ భక్షిత కించిద్ భక్షిత మాంస శేష కబళం నవ్యోపహారాయతే. కించిద్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే. ఇలా చదవడం వచ్చే వరకు రెండు మూడు సార్లు ఆ లైన్ని ప్రాక్టీస్ చేయండి. తర్వాత నాలుగవ లైన్ భక్తి కిం న కరోత్యహో వనచరో భక్తావతం సాయతే. ఇప్పుడు నాలుగు లైన్లు నాతో పాటు కలిపి చెప్పండి. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబునిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిద్ భక్షిత మాంసశేష కబళం నవ్యోపహారాయతే భక్తిః కిం న కరోత్యహో వనచరో భక్తావతం సాయతే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. అరవై నాలుగవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. శ్లోకం నేర్చుకునే ముందు ఒక చిన్న మార్పు చేసుకోవాలి, అది గమనించండి అందరూ. ఒకసారి మూడవ లైన్ చూడండి. కర్మేదం మృదులస్య తావక పద ద్వంద్వస్య కిం వోచితం అని ఉంటుంది. కిం వోచితం అనే ప్లేస్లో గౌరీపతే అని పెట్టుకోండి. అదొక్కటేనండి మార్పు. ఒకవేళ మీ పుస్తకాల్లో గౌరీపతే అని ఉంటే మీరు అలాగే కంటిన్యూ చేసేయచ్చు. చెప్పుకుందాము మరి శ్లోకం. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేత్తో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. మొదటి లైన్ వక్షస్థాడన మంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం. కఠినాపస్మార సమ్మర్దనం. ఇక్కడ సమ్మర్ధనం అని ఒత్తులు పెట్టకండి, అక్కడ ఒత్తు లేదు, అది ప్లెయిన్ మర్దనం అంతే, సమ్మర్దనం. తర్వాత రెండవ లైన్ భూభృత్ పర్యటనం, రెండు భాలకి ఒత్తులు ఉన్నాయి. భూభృత్ పర్యటనం కలిపినప్పుడు భూభృత్ పర్యటనం నమత్ సురశిరః నమత్ సురశిరః కోటీర సంఘర్షణం. మూడవ లైన్ కర్మేదం మృదులస్య తావకపద ద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు. సులభంగానే ఉంది కదా, చెప్పండి ఇప్పుడు నాతో పాటు. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సమ్మర్దనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావకపదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు.
తర్వాత శ్లోకం నేర్చుకుందాం. అరవై ఐదవ శ్లోకం నేర్చుకుందాం. వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతా శ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. మొదటి లైన్ వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః. రెండవ లైన్ కోటీరోజ్వల రత్నదీపకలికా నీరాజనం కుర్వతే. మూడవ లైన్ దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతా శ్లేషం భవానీపతే. నాలుగవ లైన్ యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. ఎక్కడా కష్టమైన పదాలు లేవు. చెప్పుకుందామా మరి ఇంకొకసారి? వక్షస్థాడన శంకయా విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివధూస్తనోతి నిభృతా శ్లేషం భవానీపతే యచ్చేతస్తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. అరవై ఆరవ శ్లోకం నేర్చుకుందాం. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్ శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. మొదటి లైన్ చూడండి. క్రీ క్రీడార్థం క్రీడార్థం సృజసి సృజసి ప్రపంచమఖిలం క్రీడా మృగాస్తే జనాః. రెండవ లైన్ యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్ ఏవ తత్ భవత్ ఏవ తత్ భవత్యేవ తత్. మూడవ లైన్ శంభో స్వస్య స్వస్య శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం. నాలుగవ లైన్ తస్మాన్ మమ కరక్షణం తస్మాన్, ఇక్కడ కలిపి చదివినప్పుడు తస్మాన్ మామకరక్షణం తస్మాన్ మామకరక్షణం అని వస్తుంది. తస్మాన్ మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. ఇప్పుడు చెప్పండి నాలుగు లైన్లు. క్రీడార్థం సృజసి ప్రపంచమఖిలం క్రీడామృగాస్తే జనాః యత్కర్మాచరితం మయా చ భవతః ప్రీత్యై భవత్యేవ తత్ శంభో స్వస్య కుతూహలస్య కరణం మచ్చేష్టితం నిశ్చితం తస్మాన్మామకరక్షణం పశుపతే కర్తవ్యమేవ త్వయా. తర్వాత శ్లోకం నేర్చుకుందాం. అరవై ఏడవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. బహువిధ పరితోష బాష్పపూరా స్ఫుటపలకాంకిత చారుభోగ చిరపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. చాలా సులభంగానే ఉంది కాబట్టి నేను రెండవసారి చదువుతున్నాను, ఇంకొకసారి వినండి. బహువిధ పరితోష బాష్పపూర స్ఫుటపులకాంకిత చారుభోగ భూమిం చిరపద ఫలకాంక్షి సేవ్యమానాం పరమ సదాశివ భావనాం ప్రపద్యే. తర్వాత శ్లోకం నేర్చుకుందాం.
శివానందలహరిలో అరవై ఎనిమిదవ శ్లోకం. అమితముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తి ధేనుమేకాం. మొదటి లైన్ చూడండి. అమిత ముదమృతం ముహుర్ దుహంతీం, ముహుర్ దుహంతీం టుగెదర్ కలిపి చెప్తే ముహుర్దుహంతీం. రెండవ లైన్ విమల భవత్పద గోష్ఠమావసంతీం, విమల భవత్ పద గోష్ఠమావసంతీం. మూడవ లైన్ సదయ పశుపతే సుపుణ్యపాకాం. నాలుగవ లైన్ మమ పరిపాలయ భక్తి ధేనుమేకాం. భక్తి ధేను, భాకి ధాకి మహాప్రాణాలు జాగ్రత్తగా పలకండి. ఇప్పుడు చెప్పండి నాతో పాటు. అమితముదమృతం ముహుర్దుహంతీం, అమితముదమృతం ముహుర్దుహంతీం విమల భవత్పదగోష్ఠమావసంతీం సదయ పశుపతే సుపుణ్యపాకాం మమ పరిపాలయ భక్తి ధేనుమేకాం.
అరవై తొమ్మిదవ శ్లోకం నేర్చుకుందాం. జడతా పశుతా కళంకిత కుటిలచరత్వం చ నాస్తి మయి దేవా అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. ఇంకొకసారి చదువుకుందాం. జడతా పశుతా కళంకిత కుటిలచరత్వం చ నాస్తి మయి దేవ అస్తి యది రాజమౌళే భవదాభరణస్య నాస్మి కిం పాత్రం. భవదాభరణస్య, భవదాభరణస్య, భవదాభరణస్య అలా చదువుకోండి. అదొక్కటే కష్టమైన పదం. తర్వాత శ్లోకం డెబ్భైవ శ్లోకం. ఈ వీడియోలో చివరి శ్లోకం మనం నేర్చుకుందాం. డెబ్భైవ శ్లోకం ఇప్పుడు మనం నేర్చుకుందాం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభః ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయకః ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి.
అరహసి మీకు తడబడుట్లో తడబాట్లో అంటే ఫాస్ట్గా కనుక మీరు చదివేస్తూ ఉంటే గబగబా అహరసి అహరసి అని వచ్చేస్తుంది, అది తప్పు. ఎందుకంటే రహసి ఆ రహసి, అరహసి రహసి, అక్కడ రాసున్నది అరహసి. కాబట్టి జాగ్రత్తగా శ్రద్ధగా నేర్చుకోండి, శ్రద్ధగా చదవండి, తప్పులు లేకుండా నేర్చుకుందాం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధియా, స్వతంత్రియా అనకండి, స్వతంత్రియా కాదు, స్వతంత్ర బుద్ధియా, స్వతంత్ర బుద్ధియా. రెండవ లైన్ వరివసితుం సులభ ప్రసన్న మూర్తి. మూడవ లైన్ అగణిత ఫల, ఫా కాదు ఫల, ఫలదాయక ప్రభుర్మే. నాలుగవ లైన్ జగదధికో హృది రాజశేఖరోస్తి. ఇప్పుడు చెప్పండి. అరహసి రహసి అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభః ప్రసన్నమూర్తిః అగణిత ఫలదాయకః ప్రభోర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. ఈ వీడియోలో మనం అరవై ఒకటవ శ్లోకం నుంచి డెబ్భైవ శ్లోకం వరకు నేర్చుకున్నాం. తర్వాత వీడియోలో డెబ్భై ఒకటవ శ్లోకం నుంచి ఎనభైవ శ్లోకం వరకు నేర్చుకుందాం. మీకు కనుక ఏమైనా సందేహాలు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చెప్పే విధానం మీకు సులభంగానే ఉందా, ఇంకాస్త నిదానంగా చెప్పాలా, లేదా ఇప్పటికే నిదానంగా చెప్తున్నాను ఇంకొంచెం ఫాస్ట్గా పెంచమంటారా? మీ అభిప్రాయం ఏదైనా సరే మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు దీని తర్వాత ఇంకా ఏమైనా స్తోత్రాలు నేర్చుకోవాలని అనిపిస్తే ఆ స్తోత్రాల పేర్లు కూడా ఈ వీడియో కింద కామెంట్ చేస్తే తర్వాత వీడియోలో ఆ స్తోత్రాల్ని మీకు నేర్పించే ప్రయత్నం చేస్తాము. ధన్యవాదాలు.